వాడాలి నేను నేను ఆనకత్తెల్ర పోక చెక్క ఇరికిన సన్నమాయ నా బతుకు భగవంతుడా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి కొడక పరశురామ మిమ్మూలగన్నగాని కొడుకులారో
కొడుకారు
మీరాతగానలేదు నానాయనా.
నిరాతగారలేదు మా నాయన.
కొడుకులవని కొడుకులే అమ్మలారో,
కొడుకులెవరి కొడుకులే అమ్మలారు,
ఎమునోని కొడుకులమ్మ నాయమ్మ,
ఎవరి కొడుకులమ్మ నాయమ్మ,
బిడ్డలోని బిడ్డలు నాయమ్మో,
బిడ్డలోని బిడ్డలు నాయమ్మ,
ఎమునోని బిడ్డలే అమ్మలారా.
ఎవరి బిడ్డలే అమ్మలారా.
అదా అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు,
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు,
ఎమినోళ్ళ చేతుల పెట్టిపోతివా,
ఎవరి చేతులా పెట్టిపోతివా,
భర్త లేని ఆడిదానికి అమ్మలారో
భర్తలేని ఆడిదానికి అమ్మలారు,
బాధలెక్కు ఉంటాయే తల్లులారా,
బాధలెక్కువ ఉంటాయే తల్లులారా,
భార్య లేని మోగోనికి అమ్మలారో
భార్యలేని మోగోనికి అమ్మలారు,
బాధలెక్కు ఉంటాయమ్మా నాయమ్మ.
బాధలెక్కువ ఉంటాయి అమ్మా నాయమ్మ.
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు,
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు,
లగ్గమొక్కటయ్యినాది ప్రాణనాథ,
లగ్గమొక్కటయ్యినాదే ప్రాణనాథ,
నాగవెల్లి కాలేదు కాలేదు నాదో,
నాగవెల్లి రాలేదు రాలేదు నాను,
పదారు పండుగ ఎల్లలేదు,
పదహారు పండుగ ఎల్లలేదు,
నాదా పందిరు కొమ్మ కూడా మల్లయ్యలేదు,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలేదు,
పై పసుపు రాలలేదు ప్రాణనాథ,
పెయ్యి పసుపు రాలలేదు ప్రాణనాథ,
నా పాపకారి బాబును నీ ఆలి ముండమయ్యా,
పాపగారి బాబులోని అలగొండవయ్యా,
నాగవెల్లి ఎచ్చగొట్టే ప్రాణనాథ,
నాగవెల్లి ఎచ్చగొట్టే ప్రాణనాథ,
మంతురాని కంటే నీవు ఓతివయ్యా,
మంత్రాలి గట్ట నీవు పోతివయ్యా,
మల్ల కూడా మల్ల పోతివి ప్రాణనాథ,
మల్ల కూడా మల్ల పోతివి ప్రాణనాథ,
నేను మంత్రమునన మంత్రమన్నా నానాయను,
మంత్రమునడి మంత్రమల్ల మానాయనో,
నీవు నా మాట ఈయన పోతివి ప్రాణనాథ,
నా మాట ఈయన పోతివి ప్రాణనాథ,
ఇరవై నాలుగేళ్ళు ఎల్లదాకా
ఇరవై నాలుగేళ్ళు ఎల్లదాకా
నేను ఏ బయల వాడవాలే పాడవాలే,
ఏమైనా వాడవాలే వాడవాలే,
నేను ఏ చెల్ర వాడవాలే పాడవాలే,
ఏ జన్మ వాడవాలే వాడవాలే.
చెప్తతో నా భర్తతోని బాధ ఉన్నది, చెప్పకుంటే నా కొడుకుతోని బాధ ఉన్నది. ఇరవై నాలుగేళ్ళు ఎల్లదాకా నేను ఎట్ట తప్పించుకోవాలి, ఎట్ట బొంకాలని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
ఆ రామ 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 రామ.
రామా పరశురామ
ఆ
రెండు మాయపుప్పాళ్ళ బంతులు తయారు చేసి గగన మార్గమందు వదిలిపెట్టిన బంతుల పేరు మీద మీ తల్లి పేరు మీ తండ్రి పేరు ఉంది.
ఆ
బంతి పట్టుకున్న బంటు అయితే రామ పరశురామ బంతులు తీసుకొచ్చి నా ముందల పెడితే నేను చదువుతున్నా, నువ్వు చదువులార ఎందుకు కొడకా? మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి అటువంటి కనుకనే బంతుల జాడల్ల రాముణ్ణి పంపించింది. మరి చిటికలయ్యను బట్టిల్ని శివన పారి వేసింది, డొక్కలయ్యను బట్టి డొక్కల వడుగుంజింది, జాలి జంపనేసింది బట్టి జంపన వడుగుంజింది. ఆడవిల్ల గౌరమ్మ పసిగాయ కొరకని పసివిల్ల కాలు రెక్కలు కట్టేసింది చీకటి మాలుసు వాళ్ళ గద్దె కింద. గౌరమ్మని దాపురం వేసింది రేణుక. పుట్టి కూర తిన్నా పుట్టినిల్లు అంటారు, తైదమ్మలు అయిన తల్లిగారి ఇల్లు అంటారు. చెడిపోయిన బంగారం ఏమో అవసర వారి ఇంటికి పోతుందంట, అత్త మెచ్చిన కోడలేమో అమ్మగారి ఇంటికి పోతుందంట. ఎల్ల నా తల్లినికి తల్లి గంగదేవి నన్ను దాసికుట్టుదాని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ గంగలాది ఒడ్డుకొచ్చినప్పుడు బిడ్డ ఎల్లమ్మ నీ కొడుకు పేరు చెప్తే నా దగ్గర జాగలేవు గాని పెట్టకున్న గాని పెట్టి నిల్లు చూపెడతా నేను. నువ్వు ఈ రూపంగా పోతే ఎవరు నీకు జాగలు ఎవరు ముండరాలు ఏషము తీసేసి ముత్తైద ఏషం వేసుకోవాలి. అమ్మా నన్ను భర్త చచ్చిపోయినాక ముండరాళ్ళైనా ముండరాలు ఏషము తీసేసి ముత్తైద ఏషం ఎట్లా వేసుకుందునమ్మా? బిడ్డ ఎల్లమ్మ లోకానికి నీవు నరలోకానికి ముండరాలు అయినా గాని దేవతలకు కాలానికి నువ్వు ముత్తైద ఉన్నవమ్మా నాయమ్మో, ముత్తైద ఉన్నవమ్మా నాయమ్మ.
ముత్తైద ఉన్నవమ్మ నాయమ్మ.
యా రామ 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 రామ,
రామ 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 రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ,
నా బిడ్డ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ.
బిడ్డ రేణుకాదేవి. గంగ గర్భము దాటినాక జాలి చక్రాపురి పట్నం కరణ పొల్లవాడ కా పొల్లవాడ బల్జొల్లవాడ బాబనొల్లవాడ కోమటొల్లవాడ సుదరొల్లవాడ వైశాఖ వనముగా ఉన్నవాడలున్నాయి. ఆ వాడలకెళ్ళిపోయి నువ్వు ఎక్కడన్నా దాచుకో బిడ్డ ఎల్లమ్మ అని చెప్పింది గంగదేవి. అమ్మవారి ఎల్లమ్మ గంగకు జీవనార్తి పెట్టింది. ఆడికెళ్ళి ఎల్లమ్మ ఎలియాడ కలియాడ పడ్డము అటువంటి గనకనేమి జాలి చక్రాపురి పట్టమైన. అయ్యో రామ రామ అయ్యో రామ దైవమాయా తెలవదమ్మా.
రామ రామ అయ్యో రామ దైవమాయా దేవనాయే.
అమ్మ అమ్మవారు ఎల్లమ్మ దేవి ధరణి బాట వట్టినాదా.
రామ రామ అయ్యో రామ దైవమాయా దేవనాయే.
నా రాత పాడుగాను నా పుట్టుక పాడుగాను భగవంతుడా, ఒక్క తల్లి పిల్లలకొక్క రాత రాదు, ఒక్కత్త కోడళ్ళకొక్క రాత రాదు. ఆ బ్రహ్మ రాసిన రాత బార్స పెట్టి చెక్కిన పోదు, బండ కేసు కొట్టిన పోదమ్మా.
రామ రామ అయ్యో రామ దైవమాయా తెలివదాయే.
అమ్మా కాకులైనా దూరానిది కారండా పడవిలోన,
రామ రామ అయ్యో రామ దైవమాయా తెలివదాయే.
కాకులు దూరని కారండ పడవి, పిట్టల దూరని పిరుకు కొన్నడివి. మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూర పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి, సింహం యాకులు పళ్ళు కాలు చిలకాడ మాడుతున్నాయి అడవి లోపల.
రామ రామ అయ్యో రామ దైవమాయా తెలివదాయే.
ఆ ఇద్దరు కనుకనేమి అడవి లోపల వెళ్ళిపోతుంది రేణుకాదేవి. కన్నడ పొల్లవాడ, కాపొల్లవాడ, బల్జొల్లవాడ, బాబనొల్లవాడ, కోమటొల్లవాడ, సూదరొల్లవాడ, కుమ్మరొల్లవాడ కొచ్చిల్ని బొడ్డు గురి ఏపించుకొని ఆడికెళ్ళి ఎల్లమ్మ వైశాఖ వనమంటే తాటి వనమంటారు. పాండ్య రాజులంటే గవుల్ల వాళ్ళంటారమ్మా. గవుల్ల వాడల్లకి రేణుకాదేవి ఎల్లమ్మ మరి ఎనభై ఏళ్ళ ముసలమ్మ అవతారం ఎత్తుకొని జనపనారులో కురులు ఈర పోసుకొని మోకాళ్ళ దాకా మొండిగుడ్డ కట్టిన జబ్బల్లమైన రైక తొడిగింది ఎల్లమ్మ. తలమాస్తే కొప్పు పెద్దదంటారు, బట్టమాస్తే పొట్ట పెద్దదంటారు. అమ్మవారి ఎల్లమ్మ ఆకలి కొన్న ప్రేగులు అడతీలుతున్నాయి, దూపగొన్న ప్రేగులు దుప్పడీలు తుయ్యాలని చెప్పి కుమ్మరింటి కురిగి తీసుకొని ఎల్లమ్మ గవుళ్ళ వాళ్ళ దగ్గరికి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఓయన్న పాండియ రాజులారా,
ఓయన్న మాండియా రాజులారా.
రామ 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 రామే
రామ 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 రామే.
అన్నలార మీరు కూడా ఉన్నారా?
అన్నలార మీరు కూడా ఉన్నారా?
నాకు పొట్టు గురిగంతనన్నా నాయన్నో,
ఒడ్డుబరి అన్నలల్లా నాయన్నో
సురపానకం పోయ్యరన్నా అన్నలారా,
సురభంగమయ్యరన్నా అన్నలారా.
ఆకులు ఉన్న ప్రేగులన్నా నాయన్నో,
అరవై నాయన్నో
అడతేరుతున్నాయన్నా నాయన్నా,
అలదేరుతున్నయన్నా నాయన్నా.
నా దూపగొన్న ప్రేగులు నాయన్నా,
దుబ్బుల వేగులు నాయన్నో
దుప్పటీలు తున్నాయన్నా నాయన్నా,
దుప్పటేలుతున్నయన్నా నాయన్నో.
ఏడు మాపులాయ అన్నా నాయన్నో,
ఏడు బాబరాయన్నా నాయన్నో
ఏడు పొద్దులాయ అన్నా నాయన్నా,
ఏడు పొద్దురాయన్నా నాయన్నో.
నాకు కంటికి సుఖము లేదు నాయన్నా,
కన్నీరు సుఖము లేదు నాయన్నో.
కడుపుకు అన్నమైనా లేకపాయే.
కడుపుకు అన్నమైనా లేకపాయే.
తాటి వనముకు చెట్టుకు కళ్ళు గారుతున్నది, దేవతలు తాగుతా సురపానకం అంటారు, నరమానవుడు తాగుతా కళ్ళంటారన్నా.
ఆ రామ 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 రామ.
బొడ్డు గురి అంటారన్నా నాయన్నో.